సామాజిక న్యాన్ని కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక నిర్ణయాలన్నీ దళితులకు బలైన అవకాశం ఈరోజు వర్గా ముఖ్యమంత్రి ప్రకటన కూడా భారతీయ జనతా పార్టీ కనీసం నాయకత్వం నివలేకపోయింది ఉన్న బలహీన వర్గాల అధ్యక్షుడు స్థానిక మంత్రి బండి సంజయ్ అధారణంగా స్వల్సి మరొక వ్యక్తిని నియమించాలి ఇంత పెద్ద బలహీన వర్గాల అన్ని రాజకీయ పార్టీలు ఐదు శాతం మంది స్థానాలు వస్తే వంద శాతం సామాజిక న్యాయ ముగ్గురు మంత్రుల్ని సామాజిక న్యాయ ఆ పార్టీ మాత్రం మా దారి రిజర్వేషన్లకు విలువలంగా పోరాడినటువంటి కరుడు కట్టిన బలహీన వర్గాల వ్యతిరేకి రామ్ చంద్రరావు గారి జరిగినటువంటి వాళ్ళు మార్చుకొని వాళ్ళ ఆలోచన విధానాన్ని మమ్మల్ని అడుగుతున్న మీరు కిషన్ రెడ్డి గారు రాజీనామా చేసి మంత్రి పదవిని అభివృద్ధి గారికోర్ గారికోవాలి వాళ్ళకి

మేము అడుగుతున్నటువంటి దానికి జవాబు చెప్పాలి వాళ్ళు ఐదుగురు పార్టీ సభ్యక్షులు సహా ఐదుగురు కూడా మా పార్టీ మేము ఎప్పుడైనా పదిహేను వర్గాలకు దళితులకు మైనార్టిలకు అన్యాయం చేస్తే మేము అందరికీ అడుగుతాము సరియైన దారిలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తాము ఈరోజు పదిహేను వర్గాల ప్రాతినిధ్యం ఉన్న ఆ ఐదారు ఎంపీలు భారతీయ జనతా పార్టీ హిందువుల పేరు మీద ముస్లింల పేరు మీద ఇంకో రకరకాలైనటువంటి డైవర్షన్స్ లేకుండా రిజర్వేషన్లకు సంబంధించి నలభై రెండు శాతం రాష్ట్రపతి గారి దగ్గర ఉన్నటువంటి దాన్ని ఆమోదిస్తున్న ప్రకారంగా సెప్టెంబర్ ముప్పై లోపల ఎన్నికలు నిర్వహించడానికి భారతీయ జనతా పార్టీ సహకరించాలి తప్పకుండా ఆ దిశలో ముందుకు పోవాలని